అనంతపురం జిల్లాలోని తన నియోజకవర్గమైన హిందూపురంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ రెండో రోజు కూడా పర్యటించారు. ఆయనను చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇక్కడ జరిగిన ఓ సంఘటన ఇప్పుడు వైరల్ అవుతోంది. బాలకృష్ణ బంగారం అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అంటున్నారు. పుట్టపర్తికి చెందిన టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దివ్యాంగుడైన రామాంజనేయులు బాలకృష్ణను చూసేందుకు వచ్చారు. ఆయనను బాలకృష్ణ ఆప్యాయంగా పలకరించారు. శాలువా కప్పేందుకు ప్రయత్నిస్తుంటే అతనికి అనువుగా బాలకృష్ణ మోకాళ్లపై కూర్చున్నారు. రామాంజనేయులు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Thank you.
మీ blessings
What is that? మీ మామూలు ఏం చేస్తారు?
Is the TNSF state vice president.
TNS top top of the tree ప్రయత్నిస్తున్నాం మన వంతు ఆ భగవంతుడు. అవునవును.
Okay.